హాయ్ అందరికీ. ఇవాళ ఒక స్పెషల్ వెరైటీ చేయబోతున్నాను. ఇది తెలంగాణలో చాలా ఫేమస్ వంటకము, టిఫిన్ ఐటమ్. టిఫిన్ అంటే అల్పాహారం, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, లేదా ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అదేంటో చూపిస్తాను రండి. నేను చేయబోయేది ఇవాళ ఉప్పుడు పిండి. దీనికోసం నేను ఒక 2 గ్లాసెస్ బియ్య పిండి తీసుకున్నా. అయితే ఇది ఏంటంటే బయట మిల్లులో ఆడిచ్చిన పొడి పిండి కాదు. నేను బియ్యం నానబెట్టి ఓవర్ నైట్ నానబెట్టి నెక్స్ట్ డే మిక్సీలో వేసాను అనమాట. మరీ మెత్తగా కాదు, మరీ రవ్వగా కాకుండా ఇట్లా మీడియంగా ఉంటుంది. పొడి పిండితో కూడా చేయొచ్చు, సన్నటి పిండితో కూడా, కానీ ఇట్లా చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. చూయిగా మంచి టెక్స్చర్ చాలా బాగుంటుంది. ఇంకా దీనిలోకి ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంతే. ఇవేనండి ఐటమ్స్. అయితే ఉల్లిపాయలు మరీ సన్నగా కాకుండా కొద్దిగా ఇట్లా కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. దీనికి సరిపడా నీళ్ళు. ఇప్పుడు మనం బియ్యము ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం అనుకోండి, గ్లాసున్నర వాటర్ పోయాలి, ఎక్కువ పోయొద్దు. ఎక్కువ పోస్తే ఇది ముద్ద అయిపోతుంది, ఉప్మాలా కాదు కదా, రవ్వ ఉప్మాలా కాదు కదా. సో 2 గ్లాసెస్ పిండికి 1.5 గ్లాస్ వాటర్. ప్రొసీజర్ చూపించేస్తాను చూడండి. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి 10 నిమిషాల్లో అయిపోతుంది వంట. కడాయి వేడెక్కింది, సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవన్నీ ఇంట్లో మన పోపుల డబ్బాలో రెడీగానే ఉంటాయి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అంతే. అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా ఈజీ వంటకం, తొందరగా కూడా అయిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ముందుగా పల్లీలు వేస్తున్నాను. ఇవన్నీ మనము క్వాంటిటీ ఏంటంటే మనకు నచ్చిన విధంగా మార్చుకోవచ్చు. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత మిగతా పప్పులు వేస్తాం. ఓకే, ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు. అయితే కొందరు పెసరపప్పు నానబెట్టి కూడా వేస్తారు, నేను ఇలా ఫ్రై చేసి వేస్తాను. మినప్పప్పు, ఇంకా శనగపప్పు. కొద్దిగా చక్కగా వేగనిద్దాము, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఆవాలు, జీలకర్ర. ఈ తాలింపు చక్కగా వేగిన తర్వాత మిగతా ఐటెం వేస్తాం. ఇది అసలు ఎంత సింపుల్ వంటకమో అంత టేస్టీగా ఉంటుంది. తెలంగాణలో చాలా ఫేమస్ ఇది ఉప్పుడు పిండి అని. ఈ బియ్య పిండితో నేను సర్వపిండి కూడా చేస్తానండి. మన ఛానల్ వీడియోస్లో ఉంది చూడండి. సొరకాయతో చేశాను, ప్లెయిన్గా కూడా చేశాను సర్వపిండి.
ఇప్పుడైతే ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేయడం, కొత్తిమీర. ఓకే, ఇవన్నీ చక్కగా అంటే మరీ ఎక్కువ కాకుండా లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మెత్తబడడానికి కొద్దిగా ఉప్పు వేస్తాను ఫస్ట్. ఉల్లిపాయ వేగనిద్దాం. ఓకే, తాలింపు వేగిందో లేదో ఒకసారి చూద్దాం. ఓకే, ఉల్లిపాయలు ఇట్లా కొంచెం లైట్గా ట్రాన్స్పరెంట్ అయితే మగ్గిపోయినట్టే. ఇంకొక 2 నిమిషాలు తాలింపును వేగనిస్తాను. కొలత ఏంటంటే 2 గ్లాసులు బియ్య పిండికి గ్లాసున్నర వాటర్. కొద్దిగా తక్కువే ఉండాలి, లేదంటే పిండి ఉండగట్టుకుపోతుంది అనమాట. పొడి పొడిగా రావాలంటే కొద్దిగా తక్కువే ఉండాలి. నీళ్ళు బాయిల్ అయిన తర్వాత ఇందులో పిండి వేసేయడం. ఓకే, ఇప్పుడు ఇందాక తాలింపుకు సరిపడా ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం, అంటే ఇప్పుడు మొత్తానికి అన్నమాట. ఎసరు బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి పిండి వేసేస్తున్నాం. వేసేసి మంట పూర్తిగా ఫ్లేమ్ తగ్గించేసి కలిపేయడం ఇలా. ఇది ఇట్లానే ఉంటుంది, అంటే కొంచెం ముద్ద ముద్దగానే ఉంటుంది అనమాట. కానీ పిండి ఉడకాలి. ఒక 5 నిమిషాలు సన్న ఫ్లేమ్ పైన పెట్టి ఉంచాలన్నమాట. అప్పుడు పిండి ఉడికిపోతుంది. తాలింపు అంతా ఇట్లా కలిపేసి మూత పెట్టి సన్న ఫ్లేమ్ పైన ఒక 5 నిమిషాలు ఇట్లా పిండిని ఉడకనివ్వాలి. ఓకే, సన్నని మంట పైన పెట్టాను. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే, పిండి మగ్గిపోయింది. ఇది ఇలాగే పొడి పొడిగానే ఉంటుంది. చూడ్డానికి అచ్చం మన ఉప్మాలానే కనబడుతుంది. బియ్య పిండితో ఇది వేరే టేస్ట్ అన్నమాట. ఇలా చాలా టేస్టీ వంటకం ఇది. నచ్చిన వాళ్ళు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మన పొడి బియ్యపు పిండితో కూడా చేయొచ్చు, బియ్యపు రవ్వతో చేయొచ్చు. నేనైతే ఇంట్లో బియ్యం నానబెట్టి, ఓవర్ నైట్ నానబెట్టి దాన్ని నెక్స్ట్ డే మిక్సీలో పొడి చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా పుట్టు కూడా చేస్తాను కదా నేను, ఆవిరి పుట్టు, అట్లా కూడా పనికొస్తుందని బియ్య పిండి చేసి నేను జిప్లాక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇలాంటి వాటికి దేనికైనా పనికొస్తుందని. ఇదేంటంటే వరిపిండి నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటా. ఇదిగోండి, తడి బియ్యంతో నైట్ అంతా నానబెట్టి ప్రొద్దున్నే కొంచెం ఆరేసిన తర్వాత మిక్సీలో పట్టి ఇట్లా పెట్టుకుంటాను. ఎందుకంటే మా ఇంట్లో పుట్టు అప్పుడప్పుడు చేస్తుంటాను. రాగి పిండితో చేస్తా, బియ్య పిండితో చేస్తా. ఇట్లాంటి వాటికి కూడా పనికొస్తుందని ఇది జిప్లాక్ కవర్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టుకుంటాను నేను. ఓకే, 5 మినిట్స్ అయిపోయింది. పిండి పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకుని ఒక 2 నిమిషాలు అట్లా ఆవిరిలో పెట్టి ఇంకా తర్వాత సర్వ్ చేసుకోవడమే. చక్కని టిఫిన్ ఐటెం ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్ని ఐటమ్స్ రెడీగా పెట్టుకుంటే 10 నిమిషాల్లో అయిపోయే వంట. బియ్యం పిండి పొడి పిండితో కానీ తడి పిండితో కానీ చక్కగా సరే ట్రై చేసి చూడండి. తప్పక ట్రై చేస్తారు కదా. బాయ్.